స్తోత్రం, స్తోత్రం. Praise the lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసు క్రీస్తు తన మహా ఉచితమైన కృపను బట్టి తన రెక్కల కింద ఎంతవరకు మన భద్రపరిచి కాచి కాపాడి ఈ క్షణం వరకు నిలబెట్టిన దేవాది దేవునికి మనం ఎంతగానో కృతజ్ఞులమై ఉన్నాం. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, సమయంలో దేవుని యొక్క సన్నిధిలో మరొకసారి దేవుని వాక్యం మీకు తెలియపరచుటకు, బోధించుటకు తన దీనదాసునికి ప్రభు ఇచ్చిన కృప కొరకై స్తోత్రాలు కలుగును గాక. మహిమ, ఘనత, ప్రభావం మన దేవునికే చెల్లును గాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. Praise the lord. దేవుని మనం ఎంతో స్తుతిస్తామో అంత బలం మనకు కలుగుతుంది. స్తుతుల్లోనే ఉంది శక్తి. స్తుతుల మీద ఆసీనుడు మన ప్రభు అయిన యేసయ్య. స్తుతుల సింహాసనం మీద కూర్చుండేవాడు ఆయన. ఇరవై నలుగురు పెద్దలు, నాలుగు జీవులతో స్తుతించబడుచున్నాడు ఆయన. సెరాపులు కెరూబుల చేత పరిశుద్ధుడు పరిశుద్ధుడు దేవుడు పరిశుద్ధుడని రాత్రింబగళ్ళు మానక దేవుని స్తుతిస్తున్న దేవదూతల యొక్క స్తుతి ఆరాధన మనం చూడగలుగుతున్నాం. దేవుని బిడ్డలారా, మనకు కాదు మహిమ, దేవునికి మహిమ కలగాలి. మనల్ని మనం ఎక్కువగా మన గురించి కాదు ప్రకటించుకునేది, యేసయ్యని గురించి మనం ప్రకటించాలా. దాని కొరకే ప్రభు మనల్ని ఎన్నుకున్నారు. దాని నిమిత్తమే మనల్ని ఏర్పరచుకొని పాపము నుండి శాపము నుండి మనల్ని విడిపించి ఇంత గొప్ప రక్షణ మనకు దేవుడు ప్రభు అనుగ్రహించారు. హల్లెలూయా. మీరు వెళ్ళండి, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి నా సువార్తను ప్రకటించండి అని చెప్పాడు. అవును బిడలారా, ఈ లోకంలో యేసయ్య తన సేవకులకి ఇచ్చిన గొప్ప వాగ్దానం అది. కనుక ఈరోజు మనం మౌనంగా ఉండకూడదు. చక్కగా మరి యొక్క ఈ విధంగా సువార్తను ప్రకటించడానికి ఈ నెట్వర్క్ ద్వారా, ఈ యొక్క వీడియోల ద్వారా మనం ప్రభు వా ప్రభుని గురించి బోధించడానికి మంచి అవకాశం దేవుడు మనకి ఇచ్చారు. ప్రతి ఒక్కరూ సువార్త వినాలి. ప్రతి మోకాలు యేసుక్రీస్తు నామమున వంగి ప్రార్థన చేయాలి. ప్రతి నాలుక యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకోవాలని దైవజనుడైన అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో స్పష్టంగా చెప్పాడు. కనుక ఈ రోజున పిలుపుని గురించి మనం నేర్చుకుందాం. పేతురుని దేవుడు పిలిచాడు. ఎప్పుడు పిలిచాడు పేతురునంటే, ఆయన చేపలు పడుతున్నప్పుడు రాత్రంతా శ్రమ పడినా ఏమీ దొరకల తన జీవితంలో. కానీ ప్రభు అన్నారు, ఆయన దర్శించినప్పుడు ఆయన దోణిలో కూర్చొని, సీమోను దోణిను లోతుకు నడిపించి చేపలు పట్టమని ప్రభు చెప్పాడు. అప్పుడు సీమోను అంటున్నాడు, ప్రభువా, రాత్రంతా మేము శ్రమ పడ్డాం, అయినా మాకేమీ దొరకలే, అయినను నీ మాట చొప్పున వలలు వల వేస్తామన్నాడు. దేవుని మాటను నమ్మాడు సీమోను పేతురు. దేవుని మాట శక్తి గలది. ఆయన మాట ద్వారా సమస్తాన్ని సృష్టించిన సృష్టికర్త. సమస్తము లోబడుతుంది ప్రభు మాటకి. ప్రతి ఒక్కరూ దేవుని మాట వినవలసిన రోజుల్లో మనం ఉన్నాం. సృష్టికర్తను మనం మర్చిపోతే, సృష్టికర్తను మనం విడిచిపెడితే శ్రమలు విస్తరిస్తాయి. ఆయన చెప్పుచున్న మాట చాలా విలువైనది, శక్తి గలది. దేవుడు మనతో చెప్తున్నారు. ఆయన ఏం చెప్పుతాడో మనం లోబడితే మనకు ఆశీర్వాదం. కానాలో జరిగిన వివాహంలో యేసు ప్రభు తల్లి అయిన మరియా అదే మాట చెప్పింది. ఆయన మీతో చెప్పునది చెయ్యండి, ఆయన మీతో చెప్పునది చేయండి. ఆయన మాట కొరకు పరిచారకులు కనిపెట్టారు. ఆయన మాట వెలువడని వెలువడు తోడనే వెలుగు కలుగుతుంది. ఆయన మాట నోట నుండి మాట రాగానే నీళ్లు ద్రాక్షారసంగా మారిపోయాయి. వాళ్ళు చెప్పిన ప్రభు చెప్పిన మాటకు లోబడినప్పుడు అద్భుతం జరిగింది. సీమోను పేతురు కూడా ప్రభు చెప్పిన మాటకు లోబట్టు వలన విస్తారమైన చేపలు పట్టాడు. అప్పుడు అద్భుతాన్ని చూసినటువంటి సీమోను పేతురు, ప్రభువా నేను పాపాత్ముణ్ణి, నన్ను విడిచిపెట్టి పొండి ప్రభు అన్నాడు. నేను పాపాత్ముణ్ణి. ఎవరు చెప్పారండి ఆయన పాపాత్ముణ్ణని? సువార్త చెప్పాడా యేసయ్య? సీమోను నువ్వు తప్పు చేశావు, నువ్వు పాపంలో జీవిస్తున్నావు చెప్పలేదే. అద్భుతం చూసిన వెంటనే నేను చేసిన నా దోషములు బట్టే నా కుటుంబానికి ఆశీర్వాదం రాలా ఇంతవరకు. నాలో ఉన్న పాపమును బట్టి నాకేమీ నేను సాధించలేకపోతున్నాను ఈ లోకంలో. కానీ ప్రభు పరిశుద్ధుడు, ఆ నీతిమంతుడని యేసయ్య నా ధ్వని నా హృదయంలోకి వచ్చినప్పుడు, ఆయన మాట విన్నప్పుడు ఇంత అద్భుతం జరిగింది. ఈయన ఆయన దేవాది దేవుడు, శక్తిగల దేవుడని ప్రభు యొక్క శక్తిని గ్రహించగలిగి నేను పాపాత్ముణ్ణి, అందుకే నా జీవితంలో ఏదియు సాధించలేకపోయాను, ఏదియు నేను పొందుకోలేకపోతున్నాను. ఈరోజు ఎంతోమంది దేవుని బిడ్డలారా కష్టపడుతున్నారు, శ్రమ పడుతున్నారు, కానీ ఏమీ వాళ్ళకి మిగలట్లా. చిరిగిపోయిన సంచిలో ఎలాగ ధాన్యం కానీ డబ్బు కానీ వేస్తే అది నిలవదో, వారి సంపాదన, వారి కష్టార్జితం వారు అనుభవించలేకపోతున్నారు. ఎందువలన? పాపం. మానవకుండా మానవుడు చేస్తున్న పాపమే తన జీవితాన్ని శాపానిగా మారుస్తుంది. ఆ శాపమైన బ్రతుకులోంచి మనం విడుదల పొందాలంటే యేసయ్య మాట మనం విన్నప్పుడు, యేసయ్య చెప్పినట్లుగా మనం చెప్పిన చేస్తే ఒక అద్భుత కార్యం మనం చూడగలుగుతున్నాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సీమోను ప్రభు మాటకు లోబట్టు వలన అద్భుతం చూశాడు. తన జీవితంలో ఎన్నడూ చూడనటి ఆశీర్వాదం. ఆ చేపలు, విస్తారమైన చేపలు చూసి తన బ్రతుకుని, తనలోని బలహీనతను గమనించగలిగాడు. గనుక ఆ మాట విన్నటువంటి సీమోను ప్రభు చెప్తున్నాడు, సీమోను చూచి భయపడకము, ఈ రోజు నుండి, ఎప్పటి నుండి నువ్వు మనుషులు పట్టువాడుగా ఉంటావు, మనుషులు పట్టే జాలరుగా మారిపోతావు. ఇక మీదట చేపల వ్యాపారం నీకొద్దు, వ్యాప లోకాని కొరకు కష్టపడక్కర్లా, నశించిపోతున్న ఆత్మల రక్షణలో నడిపించగలిగే పిలుపు నేను నిన్ను పిలుస్తున్నాను అని చెప్పాడు. ఆ ఉన్నతమైన పిలుపును అందుకున్న సీమోను పేతురు ప్రభు మాటకి లోబడి తన దోనెను, తన వలలను, తన ఇంటిని సమస్తముని విడిచిపెట్టి ప్రభుని వెంబడించాడు. ప్రభు సేవకుడిగా మారిపోయాడు, దేవుని అపోస్తుడిగా మారిపోయాడు. ప్రభు ఎక్కడికి వెళ్ళినా ప్రభుని వెంబడిస్తూనే ఉన్నాడు. అటువంటి సీమోను పేతురు ఆయన పిలుపుని గురించినటువంటి నిరీక్షణ ఎట్టిదో గ్రహించగలిగాడు. గ్రహించగలిగి మొదటి పేతురులో మూడు విషయాలు పిలుపుని గురించి రాశాడు. పిలుపును, పిలుపు, పిలుపు అని మూడు పాయింట్లు మనం చూడగలుగుతున్నాం. ఒకటవదిగా మొదటి పేతురు పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం పదహారు వచనంలో అపోస్తుడైన పేతురు చెప్తున్నాడు, మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులయ్యుండుడి. మన దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు అని చెప్తున్నాడు సీమోను పేతురు. మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడు, మనుషులు కాదు మిమ్మల్ని పిలిచింది. ఈ లోకంలో మీ అంతటి మీరు రాలా. ఇంత గొప్ప రక్షణకి ఆయన పిలిచాడు. ఆయన ఎవరు? సృష్టికర్త. నిన్ను ప్రేమించి నీ పాపములు, నీలో ఉన్న శాపాన్ని తొలగించడానికి తన సిలువలో తన ప్రాణాన్ని నీ కొరకు ఇచ్చిన నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధుడు. ఆయన చెప్పాడు, నాలో పాపమున్నదని మీలో ఎవడైనను చెప్పగలడా? పాపము లేని పరిశుద్ధుడు.
మానవుడు పాపి, పుట్టుకతోనే పాపము ధరించి పాపము కలిగించి పుట్టాడు లోకానికి. కానీ యేసయ్య దేవుడు పరిశుద్ధుడు. ఆయన మాటలో పరిశుద్ధత, ఆయన ప్రవర్తనలో పరిశుద్ధత, ఆయన జన్మములో పరిశుద్ధత, ఆయన క్రియలలో పరిశుద్ధత. ఏ పాపము లేనటువంటి వాడు యేసుక్రీస్తు. నాలో పాపము ఉన్నది అని మీలో ఎవరైనా చెప్పగలరా? రుజువు చేయగలరా? స్థాపింపగలరా అని ప్రభు యోహాను సువార్తలో స్పష్టంగా చెప్పాడు. ఆ పరిశుద్ధుడైన యేసయ్య ఈరోజు మనల్ని పిలిచాడు. ఎక్కడి నుంచి పిలిచాడు? మన శాపంలో ఉన్నప్పుడు, పాపంలో జీవిస్తున్నప్పుడు, నిస్పృహతో జీవిస్తున్నప్పుడు, నెమ్మది లేకుండా జీవిస్తున్నప్పుడు, అన్ని విషయంలో విఫలులైపోయి ఓడిపోతున్న జీవితాన్ని కలిగిన వారమై మనశ్శాంతి లేకుండా జీవిస్తున్న మనలను దేవుడు పిలిచాడు. ఆయన పిలిచిన వాడు ఎవరు, ఎలాంటి వాడు అంటే పరిశుద్ధుడై ఉన్న ఉన్నాడు. పరిశుద్ధుడై ఉన్న ప్రకారము హల్లెలూయా మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి అని పేతురు చక్కని మాట రాశాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు మనం పరిశుద్ధత కలిగి ఉండాలని మన దేవుడు చెప్తున్నాడు. మన ప్రవర్తన పరిశుద్ధత కలిగి ఉండాలి. యోసేపుని తీసుకోండి. యోసేపు అంతగా దీవించబడ్డానికి కారణం అతని జీవితంలో పరిశుద్ధత కనబడుతుంది. ఎక్కడ కూడా పాపమునకు తన మనసులో చోటు ఇలా చోటివల పరిశుద్ధతను కాపాడుకున్నాడు. పవిత్రతమైన జీవితాన్ని కాపాడుకున్నాడు. ఈ లోక సంబంధమైన సంపదలు నాకొద్దు, ఈ లోక సంబంధమైన అల్పకాల పాప భోగం నాకొద్దు. దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు, నన్ను పిలిచిన వాడు పరిశుద్ధుడు. ఆ ప్రకారమైన సమస్త ప్రవర్తనలో కూడా నేను పరిశుద్ధత కలిగి ఉండాలని, జీవించాలని యోసేపు చక్కని తీర్మానంతో సమర్పణ గలవాడై ప్రతిష్టత గలవాడై జీవించాడు. అపోస్తుడైన పౌలు హెబ్రీ రాసిన హెబ్రీలకు రాసిన పత్రికలో పన్నెండవ అధ్యాయం పద్నాలుగు వచనంలో అద్భుతమైన మాట చెప్పాడు. మీరు అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుడి. పరిశుద్ధత లేకుండా ఎవ్వడను ప్రభువును చూడడు. ఎటువంటి ధనవంతుడైనా, గొప్ప వంశములో పుట్టినవాడైనా, సేవకుడైనా, విశ్వాసైనా, ఎవరైనా సరే పరిశుద్ధత ఇంపార్టెంట్. దేవుని బిడ్డారా, మన మాట పరిశుద్ధతగా ఉండాలి, మన ఆలోచనలో పరిశుద్ధత ఉండాలి, మన క్రియలు పరిశుద్ధంగా ఉండాలి. అప్పుడు మన దేవుణ్ణి చూడగలం. అందుకే ప్రభు అంటారుగా, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. దేవుని చూడాలంటే నీ భక్తి, నీ కూడా దాన ధర్మాల వల్ల చూడలేవు బిడ్డ.
పరిశుద్ధత కలిగి ఉండాలి, అబద్ధము చెప్పకుండా ఉండాలి, కపటము మాటలు చెప్పకుండా నీ పెదవులను కాచుకోవాలి, చెడ్డదానిని పలుకకుండా నీ నాలుకను కాచుకోవాలి. అప్పుడు నువ్వు మంచి దినాలు చూస్తావు, దేవుని రాజ్యమును చూడగలవు. కనుక మన దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు. కనుక మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులయుండుడి అని ఒక ప్రధాన అపోస్తుడైన పేతురు సంఘానికి చెప్తున్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, రక్షించబడ్డావు, పాపాలు విడిచిపెట్టావు, లోకాన్ని లోకాశలు విడిచిపెట్టావు, వాక్యానికి లోబడి బాప్తిసం కూడా తీసుకున్నావు, చాలా సంతోషం. అయినా పరిశుద్ధత కాపాడుకున్నావా? పరిశుద్ధ జీవితాన్ని నీ జీవితంలో ప్రాక్టీస్ చేస్తున్నావా? అభ్యాసం చేసుకుంటున్నావా? పరిశుద్ధమైన దేవుడు పరిశుద్ధ స్థలంలో నివసించేవాడు ఆయన. నేను మహోన్నతుడును, మహోన్నతుడు, మహాఘనుడు, నిత్య నివాసి. ఆయన నివసించే స్థలం మహోన్నతమైన స్థలములో నివసించేవాడు ఆయన. అలాంటి ఆయన దీన మనసు గల వారి యొద్ద, వినయము గల వారి యొద్ద ఆయన నివాసం చేస్తున్నాడట. మనం అటువంటి మనసును మనం కలిగి మన పిలుపును, దేవుడు మన పిలిచిన పిలుపును జ్ఞాపకం చేసుకుందాం. ఈ రోజు నుంచి ప్రభువా, నేను ఒక పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి జీవించుట కృప దయచేయమని మనం తీర్మానం చేసుకొని ముందుకు సాగిపోదాం. హల్లెలూయా. రెండో పాయింట్ మనం చూస్తే, అదే అపోస్తలుడైన పేతురు మొదటి పత్రికలో మరొక మాట చెప్పాడు. ఒకటో మొదటి రాసిన మొదటి పత్రికలో రెండవ అధ్యాయము తొమ్మిదవ వాక్యం, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి, చూడండి, మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తు అయిన ప్రజలనై ఉన్నారు. హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట చూడండి. దేవుడు మనల్ని ఎప్పుడు పిలిచాడు, ఎందుకు పిలిచాడు అని మనం దేవుని వాక్యం ధ్యానిస్తే, మీరు చీకటిలో ఉన్నారు. చీకటి అంటే పాపం. పా మనం పూర్వము చీకటై ఉన్నాం. చీకటిలో ఉన్నటువంటి మనల్ని ప్రభు తన ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనల్ని పిలిచాడు. హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం అండి. తన ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచాడు. ఎందుకు పిలిచాడు అని మనం ఆలోచిస్తే, ఆయన గుణాతిశయములను ప్రచురం చేయాల. దేవుడు నన్ను పిలిచాడు అని సంఘ ఆరాధనకు వస్తూ పోతూ వెళుతూ, ఏమండి ఆ రోజు ఇంట్లో ఉండకుండా ఈ రోజు నేను చర్చికి వెళ్ళి వచ్చానని తృప్తి పడతాను కాదు. నువ్వు చేయవలసింది ఒకటి ఉంది. ఎందుకు పిలిచాడు ఆయన? నీవు చేసిన నీకు ఒక పని ఇచ్చాడు దేవుడు. నిన్ను ఎందుకు పిలిచాడు? ఊరికే వచ్చి కూర్చొని వెళ్ళిపోవడం కాదు. నేను పిలిచేది సంఘానికి. నీవు ఆ పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయాల, ప్రొక్లెయిమ్. దేవుని మాటలు ప్రకటించాలి అనేకులకి. పిలిచిన వాడు గుణాతిశయములు. ఆయన పరిశుద్ధుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నాడు. అది ఆయన గుణలక్షణం. ఆయన ఆయన త్యాగమూర్తి, త్యాగం చేశాడు. క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకోమంటాడు పేతురు. ఈరోజు ఆయన గుణం ఏంటి? ఆయన దీనుడు, సాత్వికుడు, ఏమండి దీన మనసు గలవాడు. ఆయన దాసుని స్వరూపమును దాల్చిన వచ్చినవాడు. ఆయన గుణం అది. ఆయన గర్విష్ఠుడు కాదు. ఆయన ఈ లోకంలో వచ్చినప్పుడు దీనుడుగా వచ్చాడు. పశువుల పాకలో, సత్రములో స్థలము లేనప్పుడు పశువుల పాకలో పరుడు పెట్టబడ్డాడు. భూమి ఆకాశములు ఆయన సృష్టించిన సృష్టికర్త. నక్కలకు బొరియలు, ఆకాశ పక్షులు గూళ్ళు ఉన్నాయి కానీ మనిషి కుమ్మానికి తలవాల్చుకుంటానికి స్థలము లేదు. ఎంత దీనుడండి ఆయన. ఆయన గుణాన్ని గురించి నువ్వు ఎప్పుడైనా ఇతరులకు చెప్పావా బిడ్డ? ఏమో ఏమో నువ్వు చెప్పనవసరంలా, ఇతరుల గురించి మనకు అనవసరం. నిన్ను పిలిచిన వాని గుణం ఎలాంటిదో చెప్పు. ఆయన ప్రేమ గలవాడని, ఆయన ప్రేమమూర్తి. మానవులు దేవుడు ప్రేమించాడు, లోకాన్ని ప్రేమించాడు. నీవు చేసిన పాపం కొరకు ఆయన శిక్ష అనుభవించాడు. నీవు పొందవలసిన శిక్షను, నీవు పొందవలసినటువంటి ఆ శాపాన్ని సిలువ మ్రాను మీద ఆయన శాపగ్రాహి ఆయను. ఆయన నీ పాపాలన్నీ ఆయన తీసుకొని, ఆ నీ చేసిన దోషమును, నీ చేసిన పాపాన్ని ఆయన మీద పెట్టుకొని నిన్ను రక్షించాడు. ఈ రోజున ఆయన ధనవంతుడై ఉండి నిన్ను ధనవంతుడిగా చేయాలని ఆయన దరిద్రుడిగా మారాడు. ఆయన గుణాతిశయాలు చెప్తున్నావా ఈ రోజున? నేను ఇన్ని సంవత్సరాలు క్రైస్తవునండి, నేను ఎప్పుడో ప్రభువుని తెలుసుకున్నాను అని చెప్తున్నావు. నువ్వు మౌనంగా ఉంటాం కాదు బిడ్డ, నీ సాక్ష్యం ఏంటి? నాకు నాకు ఇల్లు లేదు, దేవుడు నాకు ఇల్లు ఇచ్చాడు, నాకు అది చెప్పడం మంచిదే, కానీ ఆయన గురించి నువ్వు చెప్పు, సాక్ష్యం అది. ఏది విన్నామో, ఏది చూచామో, ఏది మా కనులారా మేము చూసామో, ఏది మేము ముట్టుకున్నామో దాని గురించి మేము సాక్ష్యం ఇస్తున్నాం అని యోహాను చెప్పాడు. ఈరోజు నీ సాక్ష్యం ఏంటి బిడ్డ? సాక్ష్యం ఇస్తున్నావా యేసయ్యని గురించి? సమరయా స్త్రీ ద్వారా సమరయా స్త్రీ గురించి ఒకసారి అడుగు, ఆమె ఇచ్చిన సాక్ష్యం ఏంటి? నేను చెప్పినవన్నీ, నేను చేసినవన్నీ నాతో చెప్పిన వారిని చూడండి ఒకసారి.
చక్కని మాట చెప్పిందండి. ఆ సమరయ ఊర్లో గ్రామం గ్రామమే కదిలించబడి యేసు ప్రభు దగ్గర నడిపించబడ్డారు. ఈరోజు నీవు నీ గురించిగా చెప్పునేది సాక్ష్యం, యేసుని గురించి చెప్పు. ఆయన గుణాతిశయములను ప్రచురము చేయుటకే నిన్ను, చీకటిలో ఉన్న నిన్ను తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచాడు. ఆశ్చర్యకరమైన వెలుగులోకి వచ్చావు. ఇది సూర్యుని వెలుగు కాదు, నక్షత్రముల వెలుగు కాదు, మానవుడు సృష్టించినటువంటి కరెంటు కాదు. ఇది ఆశ్చర్యకరమైన వెలుగు. ఆయన ఆశ్చర్యకరుడు. హల్లెలూయా. అద్భుతములు చేయవాడు. ఆయన నిన్ను పిలిచాడు. దేవుని బిడ్డ, ఆయన నిన్ను పిలిచాడు. ఎందుకు? ఆయన గుణాతిశయములు ప్రచురం చేయి. ఆయన కొడుతుంటే క్షమించాడు ఆయన. అది ఆయన గుణం. ఆయన మీద ఉమ్మి వేస్తుంటే, ఆయన గుద్దుతుంటే, మేకులు కొడుతుంటే, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు ఎరుగురు, వీరిని క్షమించు. అది ఆయన గుణం. ఆ గుణ లక్షణాలు చెప్పు. ఈరోజు యేసయ్య అంటే ఏంటనుకున్నావు? ఎప్పుడు నాకు మేలు చేయాలా, నాకు అది కావాలా, ఇది కావాలా అడుగుతున్నావు. అది అది ఒక భాగం. కానీ యేసయ్యని గురించి నువ్వు చెప్పాలి. అందుకే నిన్ను ఘోరమైన పాపంలో ఉన్న నిన్ను, శాపంలో ఉన్న నిన్ను తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచింది. ఆయన గుణమును గురించి ప్రచురం చేయి, చెప్పు. హల్లెలూయా. తర్వాత అంటున్నాడు, ప్రచురము చేయు నిమిత్తమును ఏర్పరచబడిన వంశం, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలుగా మార్చాడు దేవుడు మనల్ని. ఏర్పరచబడిన వంశం. రెండవది రాజులైన యాజక సమూహం, మూడవది పరిశుద్ధ జనం, నాలుగవది దేవుని సొత్తైన ప్రజలు. ఎందుకు ఇన్ని రకాలుగా దేవుడు మనల్ని ఏర్పరిచాడంటే ఆయన గుణాతిశయములను మనం చెప్పాలనేకులకి, తెలియని వాళ్ళకి. అది పిలుపు. మనల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయాలి. అందుకే దేవుడిని పిలిచాడు. పరిశుద్ధంగా ఉండటానికి దేవుడిని పిలిచాడు. రెండవది ఆయన గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తం నిన్ను పిలిచాడు. హల్లెలూయా. మూడో పాయింట్ మనం చూస్తే, అదే అపోస్తలుడైన పేతురు తన మొదటి పత్రికలోనే ఐదవ అధ్యాయము పదో వచనంలో ఈ మాట చెబుతున్నాడు. ఏమని? తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానియగు సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును.
తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు. మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు. హల్లెలూయా. దేనికి పిలిచాడు? నిత్య మహిమకు నువ్వు పొందుకోవాలి. నిత్య మహిమలో నువ్వు ప్రవేశించాలి. యుగ యుగములు యేసుతో కూడా జీవించాలి నువ్వు. హల్లెలూయా. యుగ యుగాలు యేసు ప్రభుతో నీవు నివసించాలి పరలోకంలో. అది పరిశుద్ధ పట్టణమైన నూతన యెరూషలేము. ఆయనతో నువ్వు ఉండాలా, ఆయనతో సహవాసం చేయాలా, ఆయన మహిమలో ఆయన వెలుగులో నువ్వు సంచరించబోతున్నావు. నిత్య మహిమ. హల్లెలూయా. నిత్య మహిమకు మిమ్మును పిలిచిన వాని సర్వకృపానిధి దేవుడు. ఏ దేవుడైనా సర్వకృపానిధి అగు దేవుడు. నిత్య మహిమకు మిమ్మును పిలిచిన సర్వకృపానిధి దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరుస్తాడు. హల్లెలూయా. కొంచెము కాలమేనండి శ్రమలు, కొంచెం కాలమేనండి బాధలు, రోగాలు, ఈ ఆర్థిక ఇబ్బందులు. కానీ నువ్వు సహించుకుంటే తరువాత శ్రమపడిన పిమ్మట బంగారము ఆ ఆ యొక్క అగ్నిలో కాల్చబడిన పిమ్మటే చక్కగా దాన్ని కంసాలి చక్కని వస్తువుగా తయారు చేస్తాడు. అది కాల్చబడకపోతే అది ఒక రూపం ఏర్పరచబడదు. కాల్చబడకపోతే సుతితో కొడితే ముక్కలైపోద్ది. కాల్చబడాల. అలాగే దేవుడు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధికి దేవుడు కొంచెము కాలము శ్రమ పడిన పిమ్మట తానే మిమ్మను పూర్ణులుగా చేస్తాడు. హల్లెలూయా. సంపూర్ణులుగా చేసి వదిలిపెట్టాడు, మిమ్మల్ని స్థిరపరుస్తాడు, స్థిరపరిచి బలపరుస్తానని చెప్తున్నాడు ఆయన. ఎంత జ్ఞానం పొందుకున్నాడండి పరిశుద్ధాత్మ పొందిన సీమోను పేతురు. ముందు బలహీనుడు, ఆత్మ లేనప్పుడు బలహీనుడు సీమోను. యేసుక్రీస్తు ఎవరో నాకు తెలియదని మూడుసార్లు బొంకాడు. అటువంటి పేతురు పరిశుద్ధాత్మతో నింపబడిన తర్వాత అనేక విషయాలు రాశాడు. ఆయన రాసిన పత్రికలు రెండే, పేతురు రాసిన పత్రికలు రెండే. మొదటి పత్రికలో పిలుపుని గురించి మూడు విషయాలు అద్భుతంగా రాశాడు. ఈ వాక్యాలు మనం జాగ్రత్తగా ధ్యానం చేసుకొని వాక్యానుసారం జీవించి ప్రభు రాకడ సిద్ధపడదాం. ఈ లోకంలో కొంతకాలం మనం ఉండేది, యుగ యుగాలు యేసుతో మనం ఉండబోతున్నాం. ఆయనతో మనం మాట్లాడబోతున్నాం, ఆయనతో సంసా మనము సంచారం చేయబోతున్నాం.
ఆయన మనల్ని ఎంతగా ప్రేమించాడు బిడ్డలారా. లోకంలో ఎంతోమంది ఉన్నారు ధనవంతులు, గొప్పవాళ్ళు అనబడి పిలువబడిన వారు ఉన్నారు. కానీ దేవుడు వాళ్ళని ఏర్పరచుకోవాలా. మనలో ఏదో దేవుడు ఒక మంచి కార్యం చూశాడు, చూసి మనల్ని పిలిచాడు. నాకు బిడ్డలారా, నా కుమారి, నా కుమారుడా, రమ్ము, నేను పరిశుద్ధుడను, నువ్వు పరిశుద్ధంగా ఉండు అంటున్నాడు. చీకటిలో అంధకారములో ఉన్న మనల్ని తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచి ఆయన గుణాతిశయములను ప్రచురం చేయటానికి నాలుగు విషయాలు చెప్పాడు. దాని కొరకు మనల్ని ఏర్పరచుకున్న వంశం, రాజులైన యాజక సమూహము, హల్లెలూయా. మూడోది పరిశుద్ధ జనంగా చేశాడు. నాలుగోది దేవుని సొత్తైన ప్రజలుగా చేశాడు. మూడో పాయింట్ చూస్తున్నాం, తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధి దేవుడు కొంచెం కాలం శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్లుగా చేసి బల స్థిరపరిచి బలపరుస్తున్నాడు. కనుక నిత్య మహిమలో యుగ యుగాలు మన దేవునితో జీవించుదాం. ఈ వాక్యం ద్వారా ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయచేసి నాతో కన్నులు మూసుకొని ఈ ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడైన దేవా, కృపగల తండ్రి, ఈ వాక్యం వింటున్న మా ప్రియులందరినీ దీవించండి, సమాధానం దయచేయండి, రక్షణ దయచేయండి. ఉన్నతమైన పిలుపుతో వారిని పిలిచి స్థిరపరిచి బలపరిచి నీ నిత్య మహిమకు వారసులుగా చేయండి. దినములు చెడ్డవుగా ఉన్నాయి, సాతానుడు విజృంభిస్తున్న దినాలు ప్రభువా, మేము పొందుకున్న రక్షణ, మేము పొందుకున్న అభిషేకం, మేము మమ్మల్ని మీరు పిలిచిన పిలుపుని మేము కాపాడుకొని నిత్య రాజ్యానికి సిద్ధపట్టుకు కావలసిన అభిషేకం మాకు దయచేయండి ప్రభు. ఎవరైతే శ్రమలలో ఉన్నారో, అనారోగ్యాలతో ఉన్నారో, శోధనలో ఉన్నారో, శ్రమలలో ఉన్నారో, నిందలు అవమానాలు భరిస్తున్నారో, నీ బిడ్డలు జ్ఞాపకం చేసుకొని అద్భుతమైన విజయాలు చేకూర్చి ఆశీర్వదించి మీ రాజ్యాన్ని సిద్ధపరచమని యేసు నామములో ఈ ప్రార్థన మీ సన్నిధిలో సమర్పించుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో దేవుని కృప మీకు తోడయుండి సమాధానము, సంతోషము, నిత్య రాజ్యమునకు ప్రభు మిమ్మల్ని సిద్ధపరచునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆమేన్. స్తోత్రం, హల్లెలూయా. Praise the Lord, praise the Lord. Thank you Jesus.